నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, భాద్రపద శుక్లపక్ష అష్టమి రాధాష్టమిగా జరుపుకుంటాం. అటు శ్రావణ శుక్లపక్ష అష్టమిని కృష్ణాష్టమిగా చేసుకుంటే వెంటనే 15 రోజుల్లోనే రాధమ్మని కూడా కొలుచుకునేటటువంటి రోజు. వాళ్ళిద్దరికీ అసలు అమేజింగ్. ఆ ప్రేమ అంటే ఇంకా వాళ్ళిద్దరే కదా, వాళ్ళ పేరే గుర్తొస్తుంది ప్రేమ అంటే. మరి రాధాష్టమిని ఎలా జరుపుకోవచ్చు? ఇప్పటిదాకా మేము ఎప్పుడూ చేయలేదు, మేము చేసుకోవచ్చా? అసలు ఏం చేయాలి అంటే ఏం చెప్తారక్క?
మొన్న ఈ మధ్య నేను ఒకటి చదివాను, రాధారాణి,
శ్రీమతి రాధారాణి.
రాధారాణి గురించి చదివాను అనమాట. ఆవిడేంటి అంటే అంత ప్రేమ భగవంతుడి మీద అని అంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. చాలా తలనొప్పిగా ఉంది నాకు, ఎవరైనా సరే నా భక్తులు ఎవరిదైనా పాదధూళి గనక, నేనంటే చాలా ఇష్టపడేవాళ్ళు పాదధూళి ఇస్తే నా తలనొప్పి తగ్గిపోతుంది అంటారు కృష్ణ పరమాత్మ. రుక్మిణి వీళ్ళందరూ ఎవ్వరు ఇవ్వరు. మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా రుక్మిణి ఇచ్చేస్తుంది, సత్యభామ ఇస్తుందేమో అని. ఎవ్వరు పాదధూళి ఇవ్వరు. ఎందుకో తెలుసా? పరమాత్ముడికి పాదధూళి సమర్పిస్తే పాపం తగులుతుంది, మేము నెక్స్ట్ జన్మ ఏమెత్తాల్సి వస్తుందో అని చెప్పి. ఈ విషయం రాధాదేవికి తెలుస్తుంది. ఆవిడ ఏమాత్రం సంకోచించకుండా తీసిస్తుంది పాదధూళి.
బా, గూస్ బంప్స్. ఏ జన్మెత్తినా పర్వాలేదు, ఆయన నొప్పి మాత్రం తగ్గిపోవాలి తక్షణమే.
తగ్గాలి, తక్షణం తగ్గిపోవాలి అని చెప్పి. అంటే ఆయన అంటారు, మీరు అందరూ అంటారు కదా మీకు రాధ ఇష్టం రాధ ఇష్టం అని అంటారు కదా, అందుకు నాకు రాధ అంటే ఇష్టం, తనకేమైనా పర్వాలేదు అన్న, అసలు ఏం జరుగుతుందని అవన్నీ ఆలోచన కూడా కాదు, ముందు తీసిచ్చేసింది అని అంటే ఎలాంటి ప్రేమ ఉంది ఆవిడకి పరమాత్మ మీద అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే రాధా అమ్మవారిని ఇంకా చూడాలి అని అంటే రాధని మనము మనలాగా అంటే పరమాత్ముడి దగ్గర మనం కూడా అలానే ఉండాలి అని చెప్పి ఆవిడ ఎక్స్ప్లెనేషన్ అనేమో అనిపిస్తుంది నాకు.
ఎగ్జాక్ట్లీ.
నాకు ఎవరంటే ఇష్టం, నాకు ఎలా అంటే ఇష్టము అని అంటే శ్రీకృష్ణుడు రాధాదేవిని అందుకే ఎగ్జాంపుల్ గా ఆయన పుట్టించారేమో అనిపిస్తుంది అనమాట.
బ్యూటిఫుల్.
అసలు ఇంకా చెప్పాలి అంటే కృష్ణుడికి దండం పెట్టుకోక్కర్లేదట, రాధమ్మకి చెప్తే చాలట, అమ్మా ఈ పని నాకు కావాలి, ఈ పని చెయ్యి అని. చాలా మీకు నార్త్ అంటే కూడా మీరు చూస్తే కనుక మధుర చుట్టుపక్కల కూడా చాలా ఊర్లు ఉన్నాయన్నమాట. ఈ రోజుకి కూడా కడవలో ప్రసాదం పెడితే మార్నింగ్ లేచేటప్పటికి ఆ కడవ పగిలిపోయి ఉంటుంది పద్మిని. తింటారు రోజు నైట్ పూట ప్రసాదం ఏమేమి తింటారు, స్వామి ఏమేమి తింటారు అవన్నీ పెట్టేసేసి తలుపులు వేసేస్తారు అనమాట. తలుపులు వేసిన తర్వాత మార్నింగ్ లేచేటప్పటికి కుండ పగిలిపోయి ఉంటుంది, ఆ ప్రసాదం అంతా కింద పడి ఉంటుంది, సగం
తిని ఉంటుంది.
తిని ఉంటుంది అనమాట.
పాపా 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 పాపా.
పెట్టిందంతా ఉండదు మళ్ళీ అక్కడ. అట్లా అలాగే కేవలం కృష్ణుడిని కాదు, అసలు రాధమ్మవారిని పూజిస్తే చాలు అని చెప్పి కూడా గుళ్ళు ఉంటాయి. ఓన్లీ రాధారాణికి కూడా గుళ్ళు ఉంటాయి అన్నమాట. మనం చూసుకుంటే గనక అట్లాంటి ప్రేమ అనేది జనించాలి మనకి. ఆ భగవంతుడి మీద అంత నమ్మకం అనేది ఉండాలి, అంత భక్తి అనేది ఉండాలి అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు మనం ఏం చేయాలి అంటే మధ్యాహ్నం పూట రాధాదేవిని పూజించడం అనేది చేయాలి. అలాగే అమ్మవారికి సంబంధించి ఎవరికైనా సరే ఒక చీర పెట్టడం అంటే చాలా మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే ఎవరికైనా ఏదన్నా ఏది ఇస్తే నచ్చుతుంది ఎవరికైనా, మధుర పదార్థము, అలాగే వస్త్రం ఎవరికైనా ఇవ్వాలి. మనం చేసే షోడశోపచార పూజల్లో కూడా వస్త్రం కంపల్సరీగా ఇస్తాం అమ్మవారు.
అవును అవును.
అలాగే ఎవరికైనా చక్కగా మంచి వైబ్రెంట్ కలర్స్ తో ఉన్నది ఎవరికైనా చీర అనేది సమర్పిస్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు.
వైబ్రెంట్ అంటే మంచి bright dark colours.
Bright colours, dark colours మీరు ఎవరైనా పెళ్లి కాని వారికి ఇవ్వండి ఈసారి, వాళ్ళకి చక్కగా పెళ్లి కుదురుతుంది, మీకు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి అన్నమాట.
బ్యూటిఫుల్. అయితే ఇదే రాధాష్టమి రోజు దుర్వాష్టమి వ్రతాన్ని కూడా ఆచరిస్తుంటారు. ఏమిటి దుర్వాష్టమి వ్రతం అంటే?
దూర్వము అంటే గరిక అని అర్థం అనమాట. ఇక్కడ మనం ఏంటి అంటే గరికను ఎవరికి సమర్పిస్తాము అంటే వినాయకుడికి సమర్పిస్తాం కదా. గరిక ఎవరిని పోలి ఉంటుంది అసలు? గరిక అంటే ఏంటి అని అంటే విష్ణుమూర్తి కేశాలే గరికగా పుట్టాయి అని చెప్తారు అనమాట.
బాబా.
కాబట్టి గరికని వినాయకుడికి సమర్పిస్తాం. మరి అంత ఇష్టంగా సమర్పించారు కదా, వినాయకుడికి ఎందుకు ఇష్టము అని అంటే గనక వినాయకుడికి ఇష్టం కాబట్టి ప్రీతిపాత్రంగా మనం సమర్పించేసాం.
అవును.
మరి అంత ప్రీత గరికకి అంటే మనం అక్కడ గరికకు కూడా పూజ చేసుకుంటాం అనమాట. ఇక్కడ మనం ఏం చేస్తాం అని అంటే చక్కగా ఒక బౌల్లో చక్కగా ఒక ఎర్రమట్టి వేసేసి గరిక నించోబెట్టండి, తెచ్చిన గరికని చక్కగా పెట్టి పసుపు కుంకుమ సమర్పించి, నీళ్లు సమర్పించి, పాలు సమర్పించి, ఏదైనా సరే చిటికలో ఎలాంటి ప్రాబ్లం అయినా సరే తీర్చేస్తుంది గరిక.
ఓ, ఎలా?
వినాయకుడికి సమర్పిస్తే ఆయనకు చాలా ఇష్టం, అవునా కాదా?
అవును
అలాగే మరో రూపమే దర్భ, అవునా కాదా?
అవును అవును అవును.
ఎలాంటి దోషాన్నైనా నివృత్తి చేయగలదు.
ఎగ్జాక్ట్లీ.
ఇంత గ్రహణం అప్పుడు అంత దర్భ వేస్తే చాలు ఎలాంటి దోషాన్నైనా నివృత్తి చేయగలదు అని అనుకుంటాం.
కరెక్ట్.
కాబట్టి అంత పవిత్రమైన గరికకు కూడా మనం పూజ చేసుకుంటాం. గడ్డే కదా అని తీసి పడేస్తాం, <laughs> గడ్డి కాదు.
<laughs>
అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సనాతన ధర్మంలో దేనికైనా సరే ఒక ప్రముఖ స్థానాన్ని ఏర్పరిచారు అని చెప్పి చెప్పుకోవచ్చు.
ప్రతి దానికి గౌరవం ఉంటుంది, గ్రాటిట్యూడ్ ఉంటుంది.
గౌరవం, గ్రాటిట్యూడ్ మొన్నంతా వినాయకుడికి ఇచ్చేసాం గరికని, అమ్మా నీ వల్ల కదా మేము ఇంత ఆయనకి ఇష్టం ఆయనకి ఇష్టం అని చెప్పి ఇచ్చాము అని చెప్పి అలా అలా ఇష్టమైన వాటికి మీరు చూస్తే శ్వేతార్క గణపతి చూడు, ఆయనకి చాలా ఇష్టం జిల్లేడాకు, దాంతోనే మళ్ళీ గణపతిని తయారు చేసుకుంటున్నామా, అవునా కదా?
సరే.
అవునక్క.
మీరు చూస్తే most of the natural things, మీరు పగడ వినాయకుడు ఉంటాడు, అలాగే మరకత వినాయకుడు ఉంటాడు, స్ఫటికంతో వినాయకుడిని చేస్తాం.
అవును అవును.
మోస్ట్ ఆఫ్ the nature లో దొరికే వాటి అన్నిటితోనూ వినాయకుడిని తయారు చేసుకుంటున్నాం. నేచర్ అంటే అమ్మవారే వినాయకుడు, వినాయకుడే అమ్మవారు.
బ్యూటిఫుల్.
కాబట్టి ఇక్కడ నేచర్ నుంచి వచ్చిన గరికని మనం సమర్పిస్తున్నాం స్వామికి. ఇక్కడ నేచర్ కి పూజ చేయాలి. అంటే ఎలా అయితే మనం స్వామికి సమర్పించి మన కోరికని నెరవేర్చేలా చేసుకున్నామో ఆ అమ్మవారి రూపంలోనే మనం గ్రాటిట్యూడ్ చూపిస్తున్నాం అనుకొని తప్పకుండా మీరు ఏం చేయక్కర్లేదు, గరికని తీసుకొచ్చి అలా నిలబెట్టుకొని పసుపు కుంకుమ కాస్త పాలు సమర్పించండి, అదే పూజ అయిపోతుంది.
<laughs> బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్. సో దూర్వాష్టమిని ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే రాధాష్టమిని కూడా ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఎవరికైనా చీరని సమర్పించడం అనేది ఖచ్చితంగా చేయాలి అని అంటున్నారు.
అవును అవును.
రైట్. ప్రేమకి ప్రతిరూపం రాధాకృష్ణులు కాబట్టి ప్రేమ పెరగాలి మా భార్య భర్తలు ఇరువురు మధ్య, లేకపోతే నా బిడ్డకి నా మీద ప్రేమ ఉండాలి. ఎందుకంటే పిల్లలు ఒక ఏజ్ టీన్స్ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని పట్టుకోవడం ఒకంత కష్టమే. సెటిల్ డౌన్ అవుతారు, టెన్షన్ పడక్కర్లేదు కొంచెం కదా ఉన్నారు కొంచెం చిన్నది ఉంది.
అవన్నీ దాటాం మేము. మళ్ళీ ఎంటర్ అయ్యాం. ఉందిగా చిన్నది, పెద్దదంతా దాటాను. కొంచెం చాలా మార్పు వచ్చింది పద్మిని. 19 కంప్లీట్ అయ్యి 20 వచ్చింది కదా. నేను చెప్పింది అట్లీస్ట్ ఇట్లా వింటుంది. ఇది వరకు అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పి విసుగుండేది. చాలా మార్పు వచ్చింది, కనిపించింది.
మార్పు వస్తుంది, అలా మార్పు, కంగారు పడద్దు, బెంగ పెట్టుకోవద్దు, ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నారు.
అవును, అదే అంటున్నా.
సో ఇలా పిల్లలకి మా మీద ప్రేమ ఉండాలి అన్నా, నా భర్త నాకు ప్రేమను చూపించాలన్నా, ప్రేమ మాకు కావాలి, ఎండ్ ఆఫ్ the day ధర్మబద్ధమైన ప్రేమ రావాలి అని అంటే ఏదైనా స్విచ్ వర్డ్ రూపంలో చెప్తారా?
స్విచ్ వర్డ్ కాదు, ఒక చిన్న ఆలోచన వచ్చింది, నేను చెప్తా విను.
చెప్పండి.
మనం ఎప్పుడైనా సరే రాసలీల అన్న మాట వింటే చాలా చెడ్డదేమో అన్న ఫీలింగ్ లోకి వచ్చేసాం. అసలు నాకు ఎంత కోపం వస్తుందో, ఎవరికన్నా ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే శ్రీకృష్ణ జన్మస్థానం అని అంటారు జైలు.
అవును అవును.
అలాగే ఇంకోటి ఏదన్నా అంటే రాసలీలలు ఆయనలాగా అన్నట్టు కృష్ణుడు ఏమిటో మాట్లాడతారు.
వీడు కృష్ణుడు లాంటి వాడురా అంటాం, వీడు మొహాల కృష్ణుడితో పోలిక.
నాకు చాలా కోపం వస్తుంది. రాసలీల అంటే ఏంటి అని అంటే ఒక భగవంతుడికి సమర్పించే నృత్యం. మీరు ఎప్పుడన్నా చూడండి, ఎక్కడైనా సరే ఏదన్నా ఒక పాట వింటే చేతులు కాళ్ళు కదిలి డాన్స్ చేయాలనిపిస్తుంది మనకంటే. మన మనసు ఎక్కడ ఓపెన్ అవుతుంది అంటే ఒక మంచి శబ్దాన్ని విన్నప్పుడు, మ్యూజిక్ ని విన్నప్పుడు, అలాగే ఒక మంచి పాటని విన్నప్పుడు మన మనసు చాలా స్పందిస్తుంది అని అర్థం. అక్కడ రాసలీలలో స్వామి వారిది వేణుగానం విన్నప్పుడు మనసు ఎంతో ఆహ్లాదం పొంది చక్కటి నృత్యం చేసేవారు. ఎలాంటి నృత్యం అది, దేనికి సంబంధించిందంటే ఆధ్యాత్మిక సోపానము అని అర్థం.
ఓ
ఇక్కడ పిల్లల మాట వినాలి అని అంటే ఒక మంచి పాట పెట్టుకొని, రాధాష్టమి నుంచే చూడండి, ఒక మంచి పాట పెట్టుకొని మీరు పిల్లలతో వచ్చిన స్టెప్స్ వేయండి. అరే నాకు నేర్పించరా, నాకు నేర్పించవే అని అనండి, ఏ మన ఇద్దరం కలిసి చేద్దాము అని అనండి.
<laughs>
ర్యాపో ఎంత బాగా పెరుగుతుందో చూడు. పిల్లలు, నేను మొన్న ఒక రీల్ చూసా, ఆ అమ్మాయి డాన్స్ చేస్తూ ఉంటే పిల్ల కూడా చేస్తూ ఉంటుంది, అమ్మాయి రీల్ చేస్తుంది, పిల్ల కూడా వచ్చి అప్పటికప్పుడే చేస్తుంటే ఆశ్చర్యం అనిపించింది. ఈ అమ్మాయి ఎలా వేస్తుందో స్టెప్స్, తను కూడా అలానే వచ్చి రాకుండానే చేస్తుంది అనమాట.
వేసేస్తుంది.
కాబట్టి అలా ర్యాపో పెంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ పద్మిని. మేమేంటి డాన్స్ మీతో కలిసిపోవడం ఏంటి అన్నట్టుగా కాకుండా పిల్లల దాంట్లో కలిసిపోయి అలా చేస్తే చాలా మంచిది. అట్లాగే మనం ఏమైనా చెయ్యాలి ఇంకా అని అంటే గనక, ఎప్పుడైతే రాధా అమ్మవారు ఉంటారో కృష్ణ పరమాత్మ తప్పకుండా ఫ్లూట్ వాయిస్తూనో ఆవిడతో ఆడుకుంటూనో మాట్లాడుతూనో ఉంటారనమాట.
<laughs>
ఆవిడ తలుచుకుంటే ఆయన తప్పకుండా ఉంటారు. <laughs>
బ్యూటిఫుల్. రాధే రాధే. నార్త్ ఇండియాలో బా అమేజింగ్ కదా ఈ వర్డ్. <laughs> వింటూ ఉంటాం ఎప్పుడైనా అటు పక్కకి వెళ్ళినప్పుడు రాధే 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 అంటున్నాం.
<laughs> మీరు ఒక మూవీలో, లగాన్ మూవీలో పాట ఉంది, రాధాకైసే జలే వింటూ ఉంటే ఆ పాట మీరు వినండి, అర్థం చూడండి.
సైన జలే.
ఆ అమ్మాయి పాడినప్పుడేమో ఎందుకు రాధకి ఎందుకు మనసు ఎందుకు బాధపడదు, ఎందుకు అసూయపడదు, నువ్వు అందరితోనూ మాట్లాడుతుంటే కృష్ణుడు ఇలా మాట్లాడుతుంటే అవును కదా పాపం రాధ ఉన్నప్పుడు కృష్ణుడు అలా చేయకూడదు కదా అని అనిపిస్తుంది. అలాగే కృష్ణుడి తరఫున అతను పాడతాడు, అతని వర్జన్ పాడుతూ ఉంటాడు.
వర్షం,
ఎందుకంత ఇది, ఎప్పుడైనా రాధకే కదా మనసు ఉన్నది, తెలుసు రాధకు కూడా నేనే ఉంటాను మనసులోని, ఇంకెందుకు బాధ అని అంటూ ఉంటే అవును కదా అసలు రాధ ఎందుకు బాధపడాలి అనిపిస్తుంటుంది.
బాధ, బెంగ. <laughs>
మీరు ఆ పాట వినండి, చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. ఆటోమేటిక్ గా డాన్స్ చేయాలని మనకే అనిపిస్తుంది.
<laughs> బ్యూటిఫుల్.
<laughs>
చాలా కొత్తగా చెప్పారు ఈరోజు.